హాయ్ అండి. పెళ్ళికి కానీ పేరెంటానికి కానీ వెళ్ళాలంటే కంపల్సరీ ఆడవాళ్ళకి పువ్వులు కావాలండి. ప్రస్తుతం పువ్వులు కొనుక్కుని పెట్టుకోవాలంటే మూర వచ్చి నేను 30 నుంచి 40 పలుకుతున్నాయి. కనకాంబరాలు కూడా రేట్ ఎక్కువగానే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను ఇలా విడి పూలు బయట నుంచి కొని తెచ్చుకున్నాను అనమాట. మూర 30 పలికేది మనం 30 రూపాయలతో ఇలా విడిపులు తీసుకున్నాం అనుకోండి, మనకి 2 మూరలు కొనేదానితో 6 మూరలు తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఇలాగ కొద్దిగా తీరి చేసుకొని మాలలు అల్లేసుకుంటే మనకి 2 మూరలు వచ్చేదానికి 5-6 మూరలు మన ఇంట్లోనే ఈజీగా అల్లేసుకోవచ్చు. అల్లేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి కనుక మనం గమ్ముని అప్పటికప్పుడు తీసి పెట్టుకుని వెళ్ళొచ్చు. లేదా దేవుడికి పటాలకి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూసారా ఎన్ని వచ్చినాయో నాకు. ఇప్పుడు మూర 10 రూపాయలు పడింది అనమాట మనకి.